ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమతో ఉండాలి అంటే ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండకూడదు. ఈ పరిహారం చేశారంటే ఉండలేరు కూడా ఒకరిని విడిచి ఒకరు. భార్యాభర్తలు అప్పటిదాకా ఎంతో కోపంగా ఒకళ్ళంటే ఒకళ్ళు గిట్టక పడక తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఒకరంటే ఒకరు ద్వేషంగా ప్రేమ లేక బాధపడుతున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు భర్త కోసం భార్య, భార్య కోసం భర్త ఈ పరిహారం అయితే చేయొచ్చు. ఇది అతి పురాతన పరిహారం, అతి పురాతన మూలికా తంత్రం. దీన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారి ఇంట్లో ఖచ్చితంగా శుభం కలుగుతుంది. వారి ఇంట్లో ఖచ్చితంగా వెలుగు యొక్క ద్వీపం అనేది ఖచ్చితంగా వెలుగుతుంది. వారి ఇంట్లో ఒక దివ్య కాంతి వస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. అంటే భార్య భర్త ఇద్దరు కూడా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్నారంటే ఆ జీవితాలు, ముఖ్యంగా ఆ ఇల్లు అంధకారంలోకి వెళ్తుంది. అంధకారంలోకి వెళ్తున్న ఆ యొక్క ఇల్లు అనేది ఖచ్చితంగా దివ్యకాంతి విరజిల్లుతుంది. ఇది వాస్తవం, యథార్థం. దీన్నైతే ఒక నమ్మకంతో చేయండి. ఎవరైతే నమ్మకంతో చేస్తారో ఖచ్చితంగా వారికి మంచి మేలు జరుగుతుంది. అతి పురాతన మూలికా తంత్రం. దీన్ని ఎవరు కూడా తేలిగ్గా తీసుకోవద్దు. నేను చాలామందికి గతంలో ఈ పరిహారం చెప్పాను. చాలామంది నమ్మకంతో ఈ పరిహారాన్ని చేసుకున్నారు. విడిపోబోతున్న భార్యాభర్త కూడా ఒకళ్ళంటే ఒకళ్ళ పట్టక, ఒక గిట్టక, తిట్టుకొని కొట్టుకొని మానసిక క్షోభకు గురవుతూ మనశ్శాంతి లేకుండా జీవించిన దంపతులు కూడా ఇక మేము కలిసి ఉండటానికి ఎలాంటి అవకాశం లేదు అనుకున్న వాళ్ళు కూడా ప్రేమతో ఉన్నారండి. అంత నమ్మకంగా చెప్తున్నా నేను. ఎందువల్లంటే ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం అయితే ఉంది. ప్రతి సమస్యకి మన సృష్టిలో ప్రతి ఒక్క సమస్య కూడా ఒక పరిష్కారం ఉంది. ముఖ్యంగా మనిషి జీవితంలో జాతకంలో వచ్చే ప్రతి సమస్యకు కూడా పరిహారములు ఉన్నాయి. ఈ పరిహారములే పరిష్కారాలు. ఇవి ఎవరైతే మనం నమ్మకంతో చేస్తామో ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే నిష్ట నియమములతో చేయాలి, నమ్మకంతో చేయాలి, ప్రేమగా చేయాలి, ఒక బాధ్యతగా చేయాలి. అపనమ్మకంతో పొరపాటును కూడా చేయవద్దు. ఎవరైతే అపనమ్మకంతో చేస్తారో ఫలితాలు అనేవి తారుమారయ్యే అవకాశం అయితే ఉంది. అలా చేయొద్దు. దైవిక విషయాలు మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నానండి, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, మీరు ఎంతకాలంగా మీరు బాధపడుతున్నారో మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి నేనైతే మీ యొక్క సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని మీకైతే చెప్తాను. అంటే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకి మంచి పరిష్కార మార్గం దాన్ని మీరు చేసుకున్నారంటే ఇక జీవితాంతం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది అనారోగ్యం కానీ, ఆర్థికం కానివ్వండి, జీవితం కానివ్వండి, జాతకం కానివ్వండి, దీర్ఘకాలిక సమస్యలు కానివ్వండి, మీరు ఏదైనా సరే మీరు ఒక నమ్మకంతో కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరి మధ్య సమస్యలకు పరిష్కారం ఏంటో చూద్దాం. ఇది పత్తి చేను. ఇప్పుడు మనకు పరిహారానికి ఒక పత్తి చెట్టు కావాలి. ఇది పత్తి మొక్క. మరి పంట వేసిన దాంట్లో పరిహారం చేసుకోవచ్చా అండి అంటే అలా వద్దు. ఒక పత్తి మొక్కని బాగా గుర్తుపెట్టుకోండి, పత్తి కానీ పమిడి పత్తి కానీ. పమిడి పత్తి అంటే పత్తి చెట్టు జాతికి చెందిన వృక్షమే, కానీ పమిడి పత్తి అనేది వేరుగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి పత్తి కావాలా పమిడి పత్తి కావాలా ఏదైనా పర్వాలేదు, కానీ పమిడి పత్తి అయితే ఇంకా ఫలితం అనేది చాలా వేగంగా వస్తుంది, నమ్మకంగా వస్తుంది. పత్తి కన్నా పమిడి పత్తి చాలా పవర్ఫుల్ అన్నమాట. కాబట్టి అవకాశం ఉంటే పమిడి పత్తిని మీరు మీ యొక్క ఇంటి ఆవరణం లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల నాటుకోండి. ఒకవేళ పమిడి పత్తి మీకు దొరకలేదు, నర్సరీలో ఉంటుంది, తెచ్చుకోండి, మొక్క నాటుకొని మీరు పరిహారం చేసుకోండి. ఒకవేళ దొరకలేదు, ఇక సాధారణ పత్తి చెట్టుతో మీరు పరిహారం మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్టుతో మీరు నాటుకోవచ్చు. ఏం చేయాలి అంటే సోమవారం రోజున గుర్తుపెట్టుకుని, ఏదైనా ఒక సోమవారం పర్వాలేదు, మీరు ఈ సోమవారం రోజున భార్యాభర్తలు ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వీరు ఈ పత్తి చెట్టు యొక్క మొదలు భాగంలో కొంచెం తేనె, నీళ్లు, పాలు, తేనె, నీళ్లు, పాలు ఈ మూడు కలిపి చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు పొయ్యండి. చెట్టు యొక్క మొదలు భాగంలో. తర్వాత ఈ చెట్టు పైన పసుపుతో శుద్ధి చేయండి. తర్వాత ఈ చెట్టుకి నైవేద్యంగా 3 తీపి పదార్థాలని 3 ఆకులు పెట్టేసి 3 ఆకుల పైన ఈ తీపి పదార్థాలని నైవేద్యంగా మీరు పెట్టండి. అంటే బెల్లం కానీ, పంచదార కానీ, పటిక బెల్లం కానీ, తేనె కానీ, ఏదైనా పాయసం కానీ 3 పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. పెట్టి ఈ చెట్టుకి 21 ప్రదక్షిణ మీరైతే చేయండి. 21 ప్రదక్షిణ ఒక్కడ కూడా తక్కువ కాకుండా 21 ప్రదక్షిణ మీరు చేస్తుండండి. ఈ చేస్తున్న క్రమంలో, ఈ చేస్తున్న సమయం సందర్భంలో మీ బాధ ఏదైతే ఉందో, భార్యాభర్తల మధ్య మీరు అప్పటిదాకా పడ్డ బాధ, వాళ్ళంటే మీరు గిట్టక, మీరంటే వాళ్ళు గిట్టక ఏదైతే బాధపడుతున్నారో దీన్ని జనంగా చెప్పుకోవడం కన్నా కూడా, ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా ఒక సమస్య ఉందంటే చెప్పామంటే దాన్ని ఇంకా పెద్దది చేస్తారు, మనం అల్లరిపాలవుతాం, తక్కువగా చూస్తూ ఉంటారు. మన బలహీనతలను ఎప్పుడు చెప్పకూడదు. కాబట్టి ఈ చెట్టుకు మీరు ఈ తిరుగుతున్న సమయంలో మీరు మీ బాధనంతా కూడా మీరు వర్ణించండి, చెప్పుకోండి. సాక్షాత్తు మీ యొక్క ఇంటి దైవానికి చెప్తున్నట్టుగా మీరు చెప్పుకోండి. తర్వాత ఈ చెట్టు యొక్క వేరు భాగానికి శిరస్సు ఆనించి ఆ నైవేద్యాన్ని అలాగే వదిలిపెట్టేసి మీరు ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు మీ యొక్క భర్త లేదంటే మీరు మీ యొక్క భార్య ఏదైతే ఇష్టంగా తినే రెండు పదార్థాలు ఉన్నాయో, అంటే మీరు ఇష్టంగా తినే ఒక పదార్థం ఉంటుంది, మీ భర్త లేదా మీ భార్య తినే ఇష్టంగా ఉండే ఇంకో పదార్థం ఉంటుంది. ఈ రెండు పదార్థాలు అంటే నీచు పదార్థాలు కాకుండా సాధారణంగా మీరు తీసుకునే పదార్థాలు, రెండు పదార్థాలని నైవేద్యంగా చేసి మీ ఇంటి చుట్టుపక్కల కానీ మీ ఊర్లో కానీ పక్క ఊర్లో కానీ దేవాలయాలు ఉన్నట్లయితే, లేదంటే సాధారణంగా ఒక పురాతన ఆలయాలు ఉన్నట్లయితే అక్కడ వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న చోట మీరు మీ వారు లేదా మీరు మీ భార్య ఇష్టంగా తినే పదార్థాన్ని, రెండు పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. ఇలా క్రమం తప్పకుండా ప్రతి వారం కూడా, లేదా వారానికి 2 సార్లు, వారం లేదంటే వారానికి 2 సార్లు, ఏ వారమైనా పర్వాలేదు, మీరు ఇష్టంగా తినే పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. ప్రతి సోమవారం కూడా అవకాశాన్ని బట్టి మీరు ఈ చెట్టుకి ఈ విధంగా నైవేద్యంగా పెడుతూ ఉండండి. వారానికి 2 సార్లు లేదా ఒక వారం రావి చెట్టు వేప చెట్టుకి నైవేద్యంగా పెడుతూ ఉండండి. ఈ రెండు చేస్తూ ఉంటూ ఇక మూడోది, మీ పెళ్ళి అయిన రోజున, అంటే ఒక వారం ఆది నుంచి శనివారం దాకా, ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని, ఇలా 7 రోజుల్లో ఏదో ఒక వారం పెళ్ళి అయి ఉంటుంది. ఈ పెళ్లి రోజున 3 రకాల గింజల్ని, సిరిధాన్యాలని, బియ్యంతో సహా ఏదైనా పర్వాలేదు, 3 రకాల గింజల్ని వీటిని 3 గుప్పెళ్ళు తీసుకొని 3 గుప్పెళ్ళని కలిపివేసి ఎక్కడైనా సరే పిచ్చుకలు, ఊర పిచ్చుకలు అంటారు, గిజ్జిగాళ్ళు అంటారు. ఆ గిజ్జిగాళ్ళు కొంచెం వర్షం పడిందంటే బాగా కనిపిస్తూ ఉంటాయి. చెట్లు ఉన్న ప్రాంతాల్లో, దేవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే చెట్లు ఉన్న ప్రాంతాల్లో ఈ గిజ్జిగాడు భార్యాభర్త అంటే ఆడమగ ఈ పిచ్చుకలు ఈ రెండు ఉన్నట్లయితే భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళి చల్లొచ్చు. మరి ఒకళ్ళంటే ఒకళ్ళు గిడతలేదు కదా, రాలేరు కదా. భర్త కోసం భార్య, భార్య కోసం భర్త వెళ్ళి ఆ ఊర పిచ్చుకలు గిజ్జిగాళ్ళు ఉన్న చోట ఈ 3 రకాల గింజల్ని మీరు నైవేద్యంగా చల్లండి.
ఈ మూడు పరిహారాలని మీరు క్రమం తప్పకుండా చేయండి. చూడండి, చాలా చిన్న పరిహారంలో ఎలాంటి శ్రమ ఖర్చు లేని సోమవారం పత్తి చెట్టుకి నైవేద్యంగా పెట్టడం. తర్వాత వారంలో ఒక రోజు 2 రోజుల మీరు వేప చెట్టు, రావి చెట్టు చెట్లకి మీరు ఇష్టంగా తినే పదార్థాలని నైవేద్యంగా పెట్టుకోవడం రెండవది. ఇక మూడవది, మీరు ఎక్కడైతే ఈ ఊర పిచ్చుకలు గిజ్జుగాళ్ళు ఉన్నాయో వాటికి 3 రకాల గింజల్ని నైవేద్యంగా వాటికి మీరు గింజలు చల్లేసేయటం. ఇలా మీరు చల్లిన గింజల్ని ఊర పిచ్చుకలు, గిజ్జుగాళ్ళు అనబడే ఊర పిచ్చుకలు తిన్నాయో అప్పుడే మీ జీవిత జాతక దోషాలు తొలగిపోతాయి. ఆ పక్షులు ఎప్పుడైతే తిన్నాయో అప్పుడే పత్తి చెట్టుకు నైవేద్యం పెట్టి, రావి చెట్టు వేప చెట్టుకు మీ ఇద్దరు ఇష్టంగా తినే పదార్థాలని నైవేద్యంగా పెట్టి ఈ పిచ్చుకలు ఎప్పుడైతే తిన్నాయో అప్పుడే మీ దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం ఎలాంటి గొడవ లేకుండా మంచి ప్రేమతో ఆనందంగా ఉంటారు. దీన్ని మించిన పరిహారం ఏదీ లేదని చెప్పొచ్చండి. మీరు ఎవరో ఏదో చెప్పినవి మీరు దయచేసి నమ్మి పాటించకుండా ఈ మూలిక తంత్రాన్ని, ఈ శక్తివంతమైన తంత్రాన్ని మీరైతే చేయండి. అలాగే ఇది చేస్తున్నంతసేపు మీరు నిష్ట నియమంతో ఉండండి, నమ్మకంతో చేయండి, ప్రేమగా బాధ్యతగా చేయండి, దైవానుగ్రహంతో చేయండి. ఖచ్చితంగా చాలా తక్కువ సమయంలోనే మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరంటే ఒకరు విడిపోలేనంత పిచ్చి ప్రేమ ఖచ్చితంగా కలుగుతుంది. ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. ఇది వాస్తవం, యథార్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.